్రహ్మాధిపతి బ్రహ్మను బ్రహ్మ శివోమే పంచాంగ శ్రవణం అనేటువంటిది ఉగాది రోజు మనం జరుపుకుంటూ ఉంటాం రెండు వేల ఇరవై ఆరు అనేటువంటిది తెలుగు నామ సంవత్సర ప్రకారంగా చెప్పుకోవాలి అంటే గనక మార్చ్ పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభం అవుతుంది అయితే కొంతమంది తమ యొక్క ఆలోచన విధానాన్ని అంటే న్యూ ఇయర్ నుంచి కొత్త జీవితం ప్రారంభం చేద్దాం న్యూ ఇయర్ నుంచి ఒక కొత్త గోల్స్ ఏర్పరుచుకుందాం ఈ న్యూ ఇయర్ నుంచి నా జీవితంలో కొన్ని చెడు వ్యసనాలు వదిలేద్దాం ఈ కొత్త సంవత్సరం ఆంధ్ర సంవత్సరం జనవరి మొదట తారీఖు నుంచి కూడా నేను ఇలా మారదాం అనుకుంటున్నాను నా యొక్క ఆలోచన విధానం కానీ స్థిరాస్తులు గాని నేను ఈ సంవత్సరం నుంచి ఇంకా అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మానేట కొన్ని నిర్ణయాలు కొంతమంది తీసుకుంటూ ఉంటారు అటువంటి వారు జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలియజేసుకుంటాం ఇది కేవలము ఆంగ్లనామ సంవత్సరాన్ని అనుసరించి మాత్రమే మీకు చెప్తున్నటువంటి పంచాంగ శ్రవం జాగ్రత్తగా వినండి గుర్తుపెట్టుకోండి ఇది పంచాంగ శ్రవణము కాదు పరాభవనామ సంవత్సరం జరిగేటువంటి మార్పులు కానీ స్థితులు కానీ చెప్పడం లేదు కేవలం ఆంగ్లనామ సంవత్సరాన్ని ఆధారంగా చేసుకుని నా జీవితంలో కొన్ని మార్పులు కానీ కొన్ని చెడులు కానీ వదిలేస్తాను ఈ న్యూ ఇయర్ నుంచి అని కొంతమంది ఆలోచించుకుంటున్న వారి స్థితులు అనుసరించి మాత్రమే నీకు ఈ యొక్క ప్రిడిక్షన్ ఈ జాతకం అనేటువంటి చెప్తున్నారు ఇది కూడా ఎందుకు చెప్తున్నారు గురుగారు పంచాంగ శ్రవణం రోజు చెప్పచ్చు కదా అని అంటే జనవరి పద్నాలుగో తారీఖున అనురాధ నక్షత్రం అంటే జనవరి పద్నాలుగు బుధవారం అండి బుధవారం రోజు జనవరి పద్నాలుగు బుధవారం అనురాధత్ర సింహలగ్నం సూర్యుడు మకరంలోకి మారుతున్నాడు దీనివల్ల కొన్ని రాసులు వారు అంటే ఉన్నటువంటి పన్నెండు రాసుల్లో కొన్ని రాసులు వారికి ఆలోచనలు మారుతూ ఉంటాయి అయితే ఈ ఆలోచన ఏ విధంగా మారబోతోంది అనేటువంటి విషయం ఈ మారినటువంటి ఆలోచన వల్ల మీరు తీసుకునే నిర్ణయాలకి వల్ల మీరు అప్పులు పాలవుతారా లేకపోతే విదేశాలకు వెళ్ళి స్థిరమైనటువంటి అవకాశం ఉంటుందా లేకపోతే ఏదన్నా వివాహం జరగడం లేదు ఈ సంవత్సరం ఏమైనా వివాహం జరిగే అవకాశం ఉందా అనేటువంటి ఖచ్చితంగా రవి సంక్రమణ మనలో కొన్ని మార్పులు సంభవిస్తాయి ఆ మారినటువంటి స్థితిని అనుసరించి మాత్రమే మీకు ఈ పంచాంగ శ్రమ రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా నా జ్ఞానాన్ని ఉపయోగించుకుని అమ్మవారి అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీసులతో మీకు తెలియజేయడం జరుగుతోంది ఇది కేవలం నేను చెప్పేటువంటి ఈ జాతకం కేవలము రవిశంకరు ఆధారంగా మాత్రమే చెప్తున్నాను అది కూడా గోచార వే మాత్రమే ఇది గుర్తుపెట్టుకోండి మనం మారాలి అంటే రేపటి నుంచి మారుతాను అనేటువంటిది ఎవరో చెప్పరు ఒకటో తారీఖు నుంచి మారదాం రేపు పదో తారీఖు నుంచి మారదాం ఇలా ఆ యొక్క డేట్ని కొంచెం మెన్షన్ చేస్తూ ఉంటారు ఎవయ్యా ఇల్లు ఎప్పుడు కొందకు నెక్స్ట్ ఇయర్ కూడా వేస్తానండి తర్వాత సంవత్సరం జనవరి పది పదిహేను తర్వాత సుమగడియలు వస్తున్నాయి కదా రవి మారిని వెంటనే ఇల్లు కొనేటువంటి ఆలోచనలో ఉంటాను అయ్యా చెడు వ్యసనాలు ఎప్పుడు మానేస్తున్నావు న్యూ ఇయర్ నుంచి మాట్లాడతా న్యూ ఇయర్ రోజు ఒక్కరోజు అనేటువంటి మాటను అనుసరించి మాత్రమే నీకు ఈ ప్రొటెక్షన్ అనేది చెప్తున్నాను అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిదో తారీఖు గురువారం నుంచి పరాభవనామ సంవత్సరం వస్తుంది కాబట్టి దాని ముందులో మీకు పంచాంగ శ్రవణం చేసి గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి ఎన్ని గ్రహణాలు ఉన్నాయి ఈ గ్రహణాల్లో ఏ రాసులు వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి రాజు మంత్రి సైన్యాధిపతి సయ్యాధిపతి సష్టమాధిపతి ఎవరు ఉన్నారు వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి పరాభవ నామ సంవత్సరం ఏ మార్పు మార్పులు జరుగుతున్నాయనేది మనం రానున్న రోజుల్లో అంటే మార్చి ఒకటో తారీఖున తెలియజేసుకుందాం ఇప్పుడు కేవలము ఆంగ్ల నామ సంవత్సరం ఆధారంగా జనవరి పద్నాలుగో తారీఖు బుధవారం రోజు అనురాధ నక్షత్రంలో సింహలగ్నంలో సూర్యుడు మకరంలోకి మారడం అనేటువంటి దాన్ని బేస్ చేసి మాత్రమే గోచార రీత్యా మీకు ప్రొటెక్షన్ చెప్పడం జరుగుతుంది ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మీ వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి కింద స్కూల్ నెంబర్ సంప్రదించండి ఎలా సంప్రదించి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మాకు వాట్సాప్ చేయడం దాన్ని అనుసరించి మీ పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ యొక్క ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానాల ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని అసలు భవిష్యత్తు ఉంటుందా భవిష్యత్తులో నాకంటూ ఒక కొన్ని పేజీలను నేను లిఖించగలుగుతానా అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోగలుగుతానా ఆర్థికంగా నిలబడగలుగుతానా ఆరోగ్య సమస్య నుంచి బయటపడగలుగుతానా ఏ విధమైనటువంటి దేవతారాధన ఏ విధమైనటువంటి దానాలు ఏ విధమైనటువంటి పుణ్యక్షేత్రాలు నేను ధరిస్తే నాకు లాభదాయకంగా ఉంటుంది అందరికంటే నాకు ఒక గుర్తింపు సమాజం ఎప్పుడు కలుగుతుంది అనేటువంటివి పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రిపేర్ అవుతూ ఉంటారు జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత నుంచి కూడా వీరి ఆలోచన యొక్క మారుతూ ఉంటుంది ఈసారి వృషభరాశి వారు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఎదుటివారి మనసు చిక్కు సరే నేను ఇలాగే ఉంటాను నా క్యారెక్టర్ను మార్చుకోను నా క్యారెక్టర్ ఎవరన్నా అసాలిస్ చేస్తే నేను ఎక్కడి వరకైనా వెళ్తాను అనేటువంటి ఒక బుండి వైఖరిత్వం ఏర్పడుతుంది ఆంగ్ల సంవత్సరంలో జనవరిలో పద్నాలుగో తారీఖున సింహలగ్నంలో అనురాధ క్షిత్రయుక్తంలో ఈ యొక్క మకరంలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల జరిగేటువంటి విధానం వల్ల వీరి యొక్క మాట తీరు పనితీరు రెండు మారుతుంటాయి వ్యాపారాల్లో రెండు మూడు బ్రాంచులు పెట్టుకునేటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంటుంది ఉంటుంది అంతేకాకుండా రాశి వారు అనూహ్యంగా ధనం అనేది ఆశించడం డబ్బులు రెండు రూపాయలు చూడటం ధనపరంగా నిలబట్టడం అనేటువంటి జరుగుతుంది కాబూలితనం చేయడానికి అంటే వడ్డీలకు డబ్బులు తిప్పడం అనేటువంటిది కానీ లేదా విలువైన వస్తువుల మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అనేటువంటి ఆగస్టు సెప్టెంబర్ ఈ రెండు నెలల్లో ఎక్కువగా చేసేటువంటి అవకాశం ఉంది వృషభరాజు గారు తమ పాత బంధుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళా పునరుద్ధీకరించుకుని ఉన్నటువంటి జీవితాన్ని ఇబ్బంది పెట్టుకునేటువంటి ఆలోచన జూలై పద్దెనిమిదవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై రెండవ తారీఖు మధ్యలో జరుగుతూ ఉంటుంది ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి రాజకీయ నాయకులకు మాత్రం ఫిబ్రవరి నుంచి కలిసి వస్తుందని చెప్పాలి మార్చి పంతొమ్మిదవ తారీఖు అంటే ఉగాది పరాభవన సంవత్సరంలో వీరికి అద్భుతంగా కలిసి వస్తుందని రాజకీయ నాయకులకి చెప్పుకోవచ్చు అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు తమ యొక్క ఆలోచన అనేటువంటి పెరగడం కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటి పెరగడం వల్ల మీకు శత్రువులు ఎక్కువ అవుతుంటారు అయినా కూడా దిగ్విజయంగా మీరు అనుకున్న పనులన్నీ స్పీడ్ స్పీడ్గా పూర్తి చేయడం జరుగుతుంది ఈ సంవత్సరంలో ఆడవారికి మాత్రం మాట విలువ తగ్గుతుంది అంతేకాకుండా ఎన్ని విందు విరోధాల్లో పాల్గొన్నా మిమ్మల్ని గుర్తించే వారు తప్పవుతూ ఉంటారు ఉంటారు రాశిలో ఉన్నటువంటి వారు ఆంగ్ల సంవత్సరంలో అంటే ఫిబ్రవరి నుంచి కూడా ఎవరితోటి మాట్లాడకుండా ఉండడం మాట్లాడినా కూడా ముక్కుసూడితనంగా ఉండడం అనేటువంటి ఫిబ్రవరి నుంచి ప్రారంభమయ్యి ఆగస్టు వరకు కూడా ఇదే కొనసాగుతూ ఉంటుంది మీరు ఈ సంవత్సరంలో నాలుగు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి మొట్టమొదటిది ఎదుటివారు ఏమనుకున్నా మీరు మీ ఆలోచనను మార్చుకోకండి రెండవది ఎదుటి వారి యొక్క లాభం చూస్తూ అందులో వాటా కోసం ఆలోచించకండి మీ లాభం చూసుకుని ఎదుటి వారికి ఎంత వాటా ఇవ్వాలి అనేది ఆలోచించండి ఆంగ్ల రామ సంవత్సరంలో వృషభరాజి వారు వదిలినటువంటి బంధాలు వల్ల తెలుగు రావడం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళు కొంచెం దూరం పెట్టడం అనేది ఆలోచన మంచిది నాలుగోటువంటిది వృషభరాశి వారు ఫిబ్రవరి ఏడో తారీఖు నుంచి కూడా ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా నేను ఎవరికి కూడా ధనం ఇవ్వను అప్పుగా అప్పుగా ధనం అనేటువంటిది ఇవ్వను అని ఒక స్టాండ్ బై అయితే తీసుకోవడం చాలా మంచిది వృషభరాశి వారు ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ ఈ మూడు నెలల దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తుంటారు దీనివల్ల యాక్సిడెంట్లు అయ్యి వీపు కింద భాగంలో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది సర్జరీ జరిగేటువంటి అవకాశం కూడా వృషభరాశి వారికి ఈ మూడు నెలలు ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ ఈ మూడు నెలల్లో సర్జరీ జరిగేటువంటి ఆలోచన ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి వృషభరాశి వారు ఇదంతా కూడాను వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం చాలా ఉత్తమం ఈ సంవత్సరాంతం కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన మీరు చేస్తూ ఉండే మంగళమ్మ